Hello everyone, welcome to my channel SSR on Truth. ఈరోజు మనం భజ గోవిందం భజ గోవిందం అనేటువంటి శంకరాచార్యులకు సంబంధించినటువంటి పోయమ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మీనింగ్స్ మాత్రమే చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే మనకు సాంస్క్రిట్ పోయమ్స్తో పని లేదు, వాటి యొక్క అర్థం మన జీవితంలో చాలా మార్పును తీసుకొస్తుంది. కాబట్టి ఆ 31 పోయమ్స్ ఏదైతే ఉన్నాయో చాలా మీనింగ్ఫుల్. అందులో ఉండేటువంటి అర్థాన్ని గ్రహించి మన జీవితంలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తే ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. కాబట్టి దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పోయమ్ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఇది పోయం. గోవిందుని భజించు గోవిందుని భజించు ఓ మూర్ఖ, మరణం ఆసన్నమైనప్పుడు నిన్ను ఏ వ్యాకరణం రక్షించదు. అంటే ఇక్కడ గోవిందుని భజించు అంటే భజన చేస్తూ కూర్చోమని అర్థం కాదు. వేదాలు ఉపనిషత్తులు చదువుకున్నంత మాత్రాన దానివల్ల నీకు ఫలితం లేదు. వయసులో ఉన్నప్పటి నుంచి వృద్ధాప్యం వచ్చే లోపల అసలైన విషయాన్ని అర్థం చేసుకుని ఆ జ్ఞానాన్ని ప్రాక్టికల్గా అనుసరించి జీవితంలో భాగం చేసుకుని ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రియాలిటీ అంటే ఏంటో తెలిసి భగవత్ తత్వం తెలుసుకుని అలాగే బతికి ధర్మం ఏదో అధర్మం ఏదో తెలుసుకుని వాళ్ళు దాన్ని ఆచరించి లైఫ్ చాలా టెంపరరీ అనేటువంటి విషయాన్ని గ్రహించి అసలైనటువంటి తత్వాన్ని తెలుసుకుంటారు అనేటువంటి అర్థంతో ఇక్కడ ఈ పోయం చెప్పడం జరిగింది. సెకండ్ పోయం, ఓ మూర్ఖుడా, ధనమును ఆర్జింపవలెను, పేరాశను విడువుము, తృష్ణారాహిత్యమును సద్బుద్ధిని అలవర్చుకునుము. నీవు చేసిన కృషి వలన నీకు న్యాయముగా ఏది లభించునో దానితో నీ మనస్సును తృప్తిపరచుకునుము. మనుషులు తన అలవాట్లలో మునిగి తేలుతున్నారు, తన సుఖభోగాల్లో మునిగిపోయినారు, ఎంత చెప్పినా అర్థం కావట్లేదు కాబట్టి వాడిని మూర్ఖుడితో సమానంగా చెప్పడం జరిగింది. అంటే పేరాశ అనేటువంటిది ఏంటి అంటే ఇక్కడ ధనం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలుసు. ధనం లేకపోతే ఈ సమాజంలో విలువ లేదని తెలుసు, మనం బతకలేమని తెలుసు. మరి పేరాశ అంటే ఏంటి? ఎంత ఉన్నా తృప్తి లేనటువంటి జీవితం. మనకు ఎంతవరకు కావాలి మరి దానికి లిమిటేషన్ లేదు. కాబట్టి ఎంత వచ్చినా మనం ధన సంపాదన సంబంధించినటువంటి పేరాశని మనం విడిచిపెట్టము. కాబట్టి ధనము సంపాదించాలనేటువంటి పేరాశని ఏ మనిషి విడిచిపెట్టడు. కాబట్టి ఆ పేరాశని ఇంకా విడిచిపెట్టు అంటున్నాడు. మనకు ఎంతవరకు కావాలో తృప్తిగా మనం బతకడానికి ఎంతవరకు అవసరమో అది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇంకా చాలు అనేటువంటి దశ ఒకటి రావాలి. ఆ తృప్తి అనేటువంటి ఆ దశకు మనిషి చేరుకోవాలి. ధనం సంపాదించేటువంటి ఈ క్రమంలో ఇంకా కంటిన్యూస్గా వెళ్తూ ఉంటే ధనమే తప్ప జీవితాన్ని అనుభవించడం అనేటువంటి కోణంలో మనం జీవితాన్ని మిస్ అయిపోతాం. తొందరగా మేలుకో, నీకేమి సర్టిఫికేట్ ఇచ్చి పంపించలేదు కదా, జీవితం నీకు 100 ఏళ్ళు ఉంటుంది లేదంటే 70 ఏళ్ళు ఉంటుంది కాబట్టి నాది గ్యారంటీ అని పూచి దేవుడు ఇవ్వలేదు కదా. కాబట్టి ఏ రోజు చనిపోతావో తెలియదు కాబట్టి ప్రతిరోజు చివరి రోజులా బతుకుతూ ధనాన్ని మాత్రమే కాకుండా ధనం కంటే విలువైనటువంటి అసలైనటువంటి భగవత్ తత్వాన్ని అర్థం చేసుకో అని చెప్పేటువంటిది ఈ పోయం యొక్క అర్థం. థర్డ్ పోయం, స్త్రీల యొక్క వక్షోజములు నడుము భాగాన్ని చూసి మహావేశము పొందకుము, అది అంతయు మాంసము కొవ్వు మొదలగు పదార్థముల వికారమేనని మనస్సునందు మాటి మాటికి బాగా తలపోయెము. ఈ పోయంలో స్త్రీలకి అట్రాక్ట్ కాకుండా వాళ్ళ యొక్క శరీరాలు వంపు సొంపులకి నువ్వు లొంగిపోకుండా అందులో ఉండేది మాంసం కొవ్వు మాత్రమే అనేటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకుని అందులో నుంచి బయటపడు అని చెప్పేటువంటి పోయం ఇది. అంటే ఇక్కడ ఈ పోయంలో స్త్రీలకు సంబంధించినటువంటి వంపు సొంపులకి మగవాడు చలించి ఆ ఆకారానికి ఆరాధ్యుడై తన యొక్క జీవితంలో ఇదే అన్నిటికన్నా ఆనందం ఇచ్చేటువంటి అంశంగా మగవాడు తలుస్తాడు కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఇక్కడ ఈ పోయం చెప్పడం జరిగింది. అంటే ఎలా బయటపడతాడు అంటే ఈ శరీరాల్లో ఉండేటువంటి కొవ్వు మాంసాలని అందులో ఉండేటువంటి సత్యాన్ని నువ్వు గ్రహిస్తే వీటి నుంచి నువ్వు బయటపడతావు అని చెప్పేటువంటి అంశం ఇక్కడ ఈ పోయంలో మనం గమనించాలి. నాలుగో పోయం సంబంధించినటువంటి మీనింగ్ ఇలా ఉంది. ఏం చెప్తున్నారు ఈ పోయంలో? తామరాకుపై ఉన్న నీటి బిందువు మాదిరి. అంటే తామరాకుపై ఉన్న నీటి బిందువు చంచలంతో అటు ఇటు కదులుతూ ఉంటుంది. జీవితం ఎంతో చంచలమైనది, జీవితం చంచలమైనటువంటిది అంటే స్థిరంగా లేనటువంటిది. జనులందరూ రోగములతో బాధపడుతూ దేహాభిమానమును విడువక, అంటే మన శరీరానికి ఎప్పటికైనా ఏదో ఒక రోగము ఏదో ఒకటి రావాల్సిందే, ఇది సత్యం, అది ఎవరికైనా తప్పదు. అందుకని దేహాభిమానం ముందే విడిచిపెట్టు, అంత బాగున్నప్పుడే విడిచిపెట్టు అని చెప్పడం. అలా విడువకపోవడం వల్ల అంతిమ దశలో దుఃఖాలతో బాధపడుతూ అందులో చిక్కుకొని ఇంకా దుఃఖాలను అనుభవిస్తారు అని చెప్పడం. మనుష్యునకు సుఖమే లేదని తెలుసుకో. అంటే ఎవరైతే ఈ శరీరము నేను, మనస్సు నేను అనుకుని బతుకుతాడో తనకి మోక్షం లేదు. కాబట్టి ఆ మనిషికి సుఖమే ఉండదు, జీవితం మొత్తం కూడా తను దుఃఖంలోనే ఉంటాడు. ఎవరైతే ఈ శరీరం నేను కాదు, ఈ మనస్సు నేను కాదు అని గుర్తిస్తాడో అతను మాత్రమే జీవితంలో నిజమైనటువంటి సుఖాన్ని, శాంతిని అనుభవించగలుగుతాడు. దాని గురించి ఈ పోయంలో చెప్పడం జరిగింది.
శరీరంలో ఊపిరి ఉన్నంత వరకు ఇంట్లోని వారు కుశలమును విచారించుతురు. ఆ ఊపిరి ఆగిపోయి మరణం సంభవించినప్పుడు నీ మృతదేహము చూసి సమీపించుటకు నీ భార్య కూడా భయపడును. అంటే ఏ శరీరం అయితే నువ్వు అనుకుంటున్నావో, ఆ శరీరాన్ని చూసి పొంగిపోతున్నావో, ఆ శరీరంలో ఉండేటువంటి సత్యాన్ని నువ్వు చనిపోయే లోపల గమనించకపోతే, ఏ శరీరం అయితే నువ్వు నాది అనుకుంటున్నావో ఆ శరీరం చనిపోయినప్పుడు నీ సొంత భార్య కూడా నీ దగ్గరకు కూడా రాదు. కాబట్టి ఈ సత్యాన్ని ముందే గమనించుకో, శరీరంపై ఉండేటువంటి మోహాన్ని వదిలిపెట్టు అని చెప్పేటువంటిది ఈ పోయం. బాల్యమంతయు ఆటపాటలందు ఆసక్తి చేతను, యవ్వనమంతయు స్త్రీ వ్యామోహము చేతను, వార్ధక్యమును సంసార చింతల చేతను జీవితమంతా గడుపుదురే కాని బ్రహ్మమునందు ఆసక్తి కలవారెవ్వరూ లేరు అని చెప్పి. అంటే ఈ విషయాల గురించి చింతన చేసేవాళ్ళు చాలా తక్కువ, ఆలోచించరు ఇటువైపు. ఎందుకంటే ప్రాపంచిక సుఖాలే ముఖ్యమని అందరూ అనుకుంటారు తప్ప వాస్తవాన్ని తెలుసుకోవాలనేటువంటి వాళ్ళు చాలా తక్కువ పర్సెంట్ ఈ భూమి మీద ఉంటారు. కాబట్టి ఎవరైతే ఈ వ్యామోహాలను, ఈ నేను అనేటువంటి అహంభావాన్ని, శరీరం యొక్క భావనను ఇలాంటివి వదిలిపెడతారో వాళ్ళు మాత్రమే నిజమైనటువంటి సత్యం వైపు, ఇలాంటి విషయాల వైపు ఆలోచిస్తారు అనేటువంటిది. బాల్యంలో ఆటలు అట్రాక్ట్ చేస్తాయి, యవ్వనంలో స్త్రీ వ్యామోహాలు, డబ్బు ఇలాంటివి అట్రాక్ట్ చేస్తాయి. ఆ తర్వాత ముసలితనం వచ్చినప్పుడు సంసారంలో ఉండేటువంటి బాధలు, శరీరానికి సంబంధించిన రోగాలు బాధ పెడతాయి. సో ఈ విధంగా గడుపుతారే తప్ప నిజమైనటువంటి తత్వాన్ని అర్థం చేసుకుందాం అనేటువంటి వారు చాలా తక్కువ అనేటువంటిది ఈ పోయం యొక్క అర్థం. ఎనిమిదవ పోయం, ఓ సోదరా, నీ భార్య ఎవరు? ఎవరు నీ పుత్రుడు? వారికి నీకు గల సంబంధం ఏమిటి? నీవు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చితివి? ఈ సంసారమే అతి విచిత్రమైనటువంటిది. ఈ తత్వమును బాగా ఆలోచించి తెలుసుకో అనేటువంటిది ఈ పోయం యొక్క అర్థం. నీ భార్య, నీ పిల్లలు వీళ్ళందరూ కూడా నీ వాళ్ళని అనుకుంటున్నావు. బట్ ఏ రోజైతే నువ్వు సంపాదించేటువంటి సంపాదన, నీ పేరు ప్రతిష్టలు లేకుండా ఒకరోజు నిలబడతావో ఆ రోజు నీ భార్య కానీ నీ పిల్లలు కానీ ఎవరు నీకు విలువివ్వరు. అంటే ఎవరు నీ వారు? నా అనేటువంటి మాటకు అర్థం ఏంటి? అప్పుడు ఎవరిని నా అనుకుంటున్నావు? ఈ పరమాత్మ అందరిలో ఉన్నాడు అనేటువంటిది అర్థం చేసుకున్నప్పుడు నీ భార్య నీ పిల్లలు రారు. వాళ్ళతో వ్యవహరించేటువంటి విధానం నీ సొంత వ్యక్తులతో ఏ విధంగా అయితే నువ్వు చనువుగా ఉంటావో అంతే చనువుగా బయట వాళ్ళతో ఉండలేకపోవచ్చు. అందరిలో ఉండేటువంటి ఆత్మ స్వరూపం ఒకటే, కానీ నువ్వు ప్రవర్తించేటువంటి విధానం వేరేగా ఉంటుంది. ఎందుకనంటే ఒకరితో మనకు చనువు ఉంది, ఇంకొకరితో చనువు లేదు, ఇంతే వ్యత్యాసం తప్ప మిగతాదంతా కూడా ఇక్కడ ప్రకృతికి సంబంధించినటువంటి విషయం. ప్రకృతిలో నా సూర్యుడు నీ సూర్యుడు, నా వర్షం నీ వర్షం, నా ప్రాణశక్తి నీ ప్రాణశక్తి, నా గాలి నీ గాలి అనేటువంటి భావనలు ఉండవు. కాబట్టి అక్కడ అందరూ ఒకటే. ఇలాంటి సత్యాన్ని తెలుసుకోవాలి తప్ప నా భార్య నా పిల్లలు అనుకున్నటువంటి చాలామంది ఆఖరికి ఆ సంసారమే విరక్తి చెంది నా వాళ్ళు ఎవరూ లేరు అని సన్యాసం వైపు వెళ్ళినటువంటి వాళ్ళని చాలా మందిని మనం చూసాం. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకొని సంసారం అనేటువంటి వ్యామోహం నుంచి బయటపడు. అలాగని సంసారం వదిలి వెళ్ళమని కాదు, సంసారంలో ఉంటూనే వ్యామోహం లేకుండా జీవించమని చెప్పడం. నెక్స్ట్ 9వ పోయం. జ్ఞానులైన సజ్జనులు సాంగత్యం వలన సంసార బంధములు విడిపోవును, బంధములు విడిపోయినా అజ్ఞాన మూలకమైన మోహము పోవును, మోహము నశించినచో నిశ్చలమగు పరిశుద్ధ తత్వము గోచరమగును, అది తెలిసినప్పుడు జీవన్ముక్తి కలుగును అని చెప్తున్నారు. అంటే సాంగత్యం గురించి చెప్తున్నారు. మనం తాగుబోతు వాళ్ళతో తిరుగుబోతు వాళ్ళతో తిరిగినప్పుడు మన యొక్క అలవాట్లు ఆచరణ ఎలా ఉంటుంది, మనం నిత్యము పరమాత్మ తత్వమైనటువంటి విషయాలని, అలాంటి బుక్స్ని, అలాంటి వాటి గురించి చర్చించేటువంటి వ్యక్తుల మధ్య తిరిగినప్పుడు మన ఆలోచనలు, మన స్వభావం ఎలా ఉంటుంది, మారుతుంది కదా. ఇప్పుడు మనసు ఎలా చంచలమవుతుంది అంటే మన చుట్టుపక్కల ఉండేటువంటి విషయాలు బట్టే మన మనసు చంచలంగా మారుతుంది. మనం తిరిగేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ప్రాపంచిక విషయాల్ని చర్చిస్తూ ఉన్నప్పుడు మనం ప్రాపంచిక విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి ఆ మాయలోనే పడుతూ ఉంటాం. అలాగే సజ్జనులైనటువంటి వ్యక్తుల మధ్య, జ్ఞానుల మధ్య తిరిగినప్పుడు మన ఆలోచనలు, మన అలవాట్లు మారి మనం ఈ వైపుగా ప్రయాణం చేయడానికి వీలుగా ఉంటుంది. జ్ఞానులతో ఉన్నప్పుడు, జ్ఞానులకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నువ్వు స్వీకరించినప్పుడు, దాన్ని అర్థం చేసుకున్నప్పుడు సరిగ్గా బంధాల్లో ఉండేటువంటి అజ్ఞానం, మోహం, వీటి నుంచి నువ్వు అర్థం చేసుకుని దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. నీలో మోహం ఉండదు, నిష్కామ కర్మ నువ్వు చేయగలుగుతావు. కాబట్టి భగవంతుడి యొక్క నిజమైనటువంటి తత్వాన్ని నువ్వు అర్థం చేసుకునేటువంటి స్థితికి నువ్వు వెళ్ళగలుగుతావు. కాబట్టి నీ యొక్క సాంగత్యం అనేటువంటిది సజ్జనులతో ఉండాలి అని చెప్పేటువంటిది. తద్వారా నువ్వు జీవన్ముక్తి పొందుతావు. అంటే ముక్తి పొందడం అంటే చనిపోవడం కాదు, బతికున్నప్పుడు నీ మాయా మోహాల నుంచి బయటపడి నిజమైనటువంటి జీవితం యొక్క అర్థాన్ని, అనుభూతిని తెలుసుకోగలగడం, దాన్నే ఇక్కడ జీవన్ముక్తి అంటున్నారు. 10వ పోయంలో వయసు మళ్ళిన వారికి కామ వికారం ఎక్కడిది, నీరు ఎండిపోయిన ఎడల అది చెరువు ఎలా అవుతుంది, అట్లే ధనము లేనప్పుడు పరివారం ఎట్లుండును, తత్వము అనుభూతమైన తర్వాత సంసార బంధము ఏముండును. వయసు మళ్ళినప్పుడు మనిషికి కామం ఎక్కడి నుంచి వస్తుంది? వయసులో ఉన్నప్పుడు కామానికి సంబంధించినటువంటి ఆలోచనలు వస్తుందేమో కానీ వయసు మళ్ళిన తర్వాత రావటం లేదు కదా. ఈ వ్యత్యాసాన్ని అర్థం చేసుకో. అంటే నీకు కామం సంబంధించినటువంటి ఆలోచనలు రావడానికి నీకు సంబంధం లేదు, నీకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆ కామపు ఆలోచనలు నీకు రాకుండా ఉండడానికి నీకు సంబంధం లేదు. ఈ రెండు మనిషికి సంబంధించిన దశలు వీటిల్లో నుంచి నువ్వు ప్రయాణం చేస్తున్నావు. నీ జీవితం అనేటువంటి ఒక ప్రవాహం ఒక నదిలాగా ప్రవహిస్తే అందులో నీకు యవ్వనం అనేటువంటి ఒక దశ ఉంది, వృద్ధాప్యం అనేటువంటి దశ ఒకటి ఉంది. యవ్వనంలో నీకు కామం సంబంధించిన ఆలోచనలు రావడానికి కారణం నువ్వు కాదు. యవ్వనం అయిపోయిన తర్వాత కామానికి సంబంధించిన ఆలోచనలు పోవడానికి కారకుడివి నువ్వు కాదు. ఇదంతా కూడా జీవితం అనేటువంటి ఈ నది యొక్క ప్రవాహంలో అన్నీ నీకు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఏది నీ చేతుల్లో లేదు, అన్నీ నీ జీవితంలో వచ్చిపోయేటువంటివే అని అర్థం చేసుకో. అలాగే ధనం ఉన్నప్పుడు అందరూ పరివారం, అందరూ వ్యక్తులు అందరూ ఉంటారు. ఆ తర్వాత నీ తోడు ఎవరు ఉండరు అనేటువంటి తత్వాన్ని నువ్వు అర్థం చేసుకుంటే సంసార బంధం నుంచి బయటపడతావు అనేటువంటిది ఈ పోయం యొక్క మీనింగ్.